చిట్టి పికిల్స్ తినడానికి స్పెషల్ ఫ్లైట్లో ఇండియా వచ్చిన డొనాల్డ్ ట్రంప్. అబ్బో, ఈ పికిల్స్ చాలా ఫేమస్ అయ్యాయి కదా. I don't good morning.
Good morning. ఈరోజు వీకెండ్ కదా, కనీసం నాకు కాఫీ అయినా పెట్టించావా?
నా ఆఫీస్ వర్క్ ఎవరు చేస్తారో నేనేగా చేసుకుంటున్నాను. నీ కాఫీ నువ్వు పెట్టుకో.
నీ నీ ఆఫీస్ వర్క్, నా ఆఫీస్ వర్క్, పాప వర్క్ ఇంకా అన్నీ చేసి పెడతాను. నువ్వు మాత్రం ఇలా ఖాళీగా కూర్చో. ఎంత చెప్పినా వేస్ట్.
కాఫీ కావాలండి కాఫీ చెప్తా దీని పని ఇప్పుడు. జ్యోత్స్న, నీకోసం కాఫీ చేసా.
అబ్బో నువ్వే,
ఎస్,
మంచి వాసన వస్తుంది, బాగుంది.
నిజంగా బాగుందా?
Thank you, నిజంగా బాగుంది. ఏమైనా స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసావా
ఎస్, అది నార్మల్ కాఫీ కాదు, కుక్క పాలతో చేసిన కాఫీ.
మరి? Oh my God!
Coffee కావాలండి కాఫీ. ఇంకోసారి మంచినీళ్ళు కూడా అడగదు.